America నుంచి దక్షిణ కొరియాకు సీఎం రేవంత్ బృందం. రేపు ఎల్లుండి సియోల్లో పలు కీలక సమావేశాలు. నేడు ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో మంత్రుల పర్యటన. వైరాలో సీఎం రేవంత్ సభ ఏర్పాట్ల పరిశీలన. నేడు కరీంనగర్లో బండి సంజయ్ పర్యటన. పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొననున్న బండి సంజయ్. ప్రభుత్వోద్యోగుల బదిలీలపై ఏపీ సర్కార్ దృష్టి. రెండు మూడు రోజుల్లో జీవో జారీ చేసే అవకాశం. ఏపీలో నలభై ఐదు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు ప్రతి గ్రామంలో నిర్వహించనున్న ప్రభుత్వం. విశాఖ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో విజయం సాధిస్తా, రేపు నామినేషన్ వేస్తానన్న బొత్స. దువ్వాడ ఫ్యామిలీలో కొనసాగుతోన్న రచ్చ, పరస్పరం ఫిర్యాదు చేసుకున్న శ్రీను, వాణి. బొగ్గు కన్నా కార్మికుల ప్రాణాలు విలువైనవి, రక్షణ లేని ఉత్పత్తి అవసరం లేదన్న సింగరేణి సీఎండీ. నర్సాపూర్ ఎక్స్ప్రెస్ రైల్లో దోపిడీకి యత్నం, రైలుపై రాళ్లు రువ్విన దొంగలు. కర్ణాటక హోస్పేట్లో తుంగభద్ర డ్యాం వద్ద కలకలం, వరద ఉధృతికి కొట్టుకుపోయిన పంతొమ్మిదవ గేట్. శ్రీశైలం జలాశయానికి తగ్గుతున్న వరద ప్రవాహం, జల విద్యుత్ కేంద్రాల్లో కొనసాగుతోన్న విద్యుదుత్పత్తి. సమ్మక్క బ్యారేజ్కు కొనసాగుతోన్న వరద, బ్యారేజ్ యాభై తొమ్మిది గేట్లెత్తి దిగువకు నీరు విడుదల. ఇవాళ దేశవ్యాప్తంగా బీజేపీ తిరంగా యాత్ర. యాత్రను ప్రారంభించనున్న ప్రధాని నరేంద్ర మోడీ. బ్యాంకింగ్ చట్టాల్లో మార్పులు తీసుకొస్తాం, కస్టమర్ ఫ్రెండ్లీగా మారుతుందన్న నిర్మలా సీతారామన్. ప్రజల తరపున మరింత దృఢంగా పోరాడతా, సమన్యాయం కోసం పోరాడదామన్న హేమంత్ సోరెన్. న్యాయమూర్తికి న్యాయవాదికి వ్యత్యాసం ఉంటుంది, కోర్టుల్లో సాంకేతికతపై కాన్ఫరెన్స్లో సీజేఐ వ్యాఖ్యలు. మరో బాంబు పేల్చిన హిండెన్బర్గ్ రీసెర్చ్ సంస్థ, సెబీ చైర్పర్సన్ మాధవి పూరిపై తీవ్ర ఆరోపణలు. మరోసారి కరోనా విజృంభణ, ఎనభై నాలుగు దేశాల్లో భారీగా కేసులు నమోదు.
వినేష్ ఫోగట్కి తప్పని ఎదురు చూపులు. రజత పతకంపై తీర్పు నేటికి వాయిదా. ఇవాళ రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ముగియనున్న Olympics. Stade de France stadium వద్ద జరగనున్న ముగింపు వేడుకలు. తిరుమలలో కొనసాగుతోన్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం.